నేను మీ సీతారాం రాజుని. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని జువ్వలపాలెం రోడ్లో ఉన్నామండి. జువ్వలపాలెం రోడ్లో కూడా బాపిరాజు ప్లాజాలో ఉన్నాం. కేఎఫ్సీకి వస్తుంటూ ఉంటారు కదండి మీరు. ఇక్కడ కేఎఫ్సీకి వస్తే మూడో ఫ్లోర్లోనే ఈ రాధా డిజైనర్స్ అండ్ స్టూడియో.
అండర్స్టూడ్.
ఇక్కడ మీకు ఆఫర్లు రా రమ్మని పిలుస్తున్నాయి. ఇప్పుడు పండగ లేదు, పబ్బం లేదు, విను విందు లేదు, వినోదం లేదు, ఏంటో ఈ ఆఫర్లు అనుకుంటున్నారా?
Radha designer studio అనుకుంటా, అండర్ స్టూడియో.
వీరు ముందే ప్రకటించేశారు.
ఆ పేరు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది.
పండగలు ఇంకా, దీపావళి ఇంకా నెల రోజులు టైం ఉందనగానే వీరు ముందుగా ఆఫర్లు ప్రకటించేశారు. ఆఫర్లు ఏంటో ఒకసారి మనం లోపలికి వెళ్ళి షోరూంలో అన్నీ మీకు చూపించి, ఆ తర్వాత ఈ ఏదైతే ఈ రాధా డిజైనర్స్ అండ్ స్టూడియో వారు ఉన్నారో వారు చెప్పే ఆఫర్లన్నీ కూడా మీరు విని అవి మీకు ఎంతగా ఉపయోగపడతాయో చూసుకోండి.
ఈ టేబుల్ ఇటు జరిపి, లేకపోతే ఈ టేబుల్ మీద టేబుల్ పెట్టు, ఈ టేబుల్ ఇలా సమానంగా పెట్టు, ఇలా ఎటు కాకుండా వేస్తున్నాం.
దాన్ని బట్టి మీరు ఇక్కడికి వచ్చి ఆ కూపన్లన్నీ కూడా మీరు కొనుగోలు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి లోపలికి వెళ్ళిపోదామా?
జరి.
ఇదేనండి, మనం రాధా డిజైనర్ స్టూడియోలోకి వచ్చేసాం. ఈ ఇందులో ఎన్నో మీకు ఇంట్లో కావాల్సిన కుటుంబ సమేతంగా బ్లౌజులు అయితే కావచ్చు, శారీస్ అయితే కావచ్చు, డ్రెస్సులు అయితే కావచ్చు, రకరకాలైతే మీకు మీకు కావాల్సిన రీతిలో చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆఫర్లు ప్రకటించారు కదా, ఆఫర్లు ఎందుకు ప్రకటించారు? ఇంత అందమైన పొందికైన ఈ డ్రెస్సులన్నీ కూడా మీకోసమే వేచి చూస్తున్నాయి. అయితే మీరు చేయాల్సింది కొద్ది కొద్ది అయితే మీకు ఉంది. ఏంటంటే అది కూపన్ అయితే కొనుగోలు చేయాలి. ఐదు వందల రూపాయల కూపన్ కొంటే మీకు లక్షల విలువైన ఇక్కడ బహుమతులు వేచి చూస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం మరి. నమస్కారం మేడం గారు.
నమస్తే అండి.
ఏంటంటే ఇప్పుడు పండగ లేదు, దీపావళి లేదు, సంక్రాంతి లేదు, ఏమీ లేదు, చాలా దూరంలో ఉన్నాయి. అయినప్పటికీ మీరు ఈ ఆఫర్లు ప్రకటించారు. అలాది బహుమతులు కూడా మీకు ఆ కూపన్లో కనిపిస్తున్నాయి. దేనివల్ల అంటారు ఇవన్నీ?
ఆఫర్లు పెట్టినా కానీ మీకు పండగలు లేకపోయినా మీకు ఫ్యూచర్లో సిక్స్ మంత్స్ లోపే కదండి అన్ని పండుగలు ఉంటా.
అవునండి, అవునండి,
ఈ సిక్స్ మంత్స్ లోపు అన్నిటికీ యూజ్ అయ్యేలా ఆఫర్ అండి. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటున్న ఆఫర్ అండి.
అవునండి. అయితే మీరు చాలా వరకు ఇంతకుముందు మూడు సంవత్సరాలుగా మీకు ఈ రంగంలో ఎంతో అనుభవం ఉంది. చాలామంది ఖాతాదారులు ఆల్రెడీ మీకు మీ వరకు వచ్చి కుటుంబ సమేతంగా కూడా డ్రెస్సులన్నీ కూడా కొనుగోలు చేసి వెళ్ళారు.
అవునండి,
వారంతా కూడా ఇప్పుడు ఈ ఆఫర్లు ఉపయోగించుకోవడానికి వస్తున్నారా?
బాగా వస్తున్నారండి, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అందరూ కూడా.
మీది మీకంటూ ఒక స్థానం కూడా ఉంది. రాధా డిజైనర్స్ అంటే మంచి నాణ్యతతో కూడిన డ్రెస్సులు కావచ్చు, శారీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇస్తారని ఒక నానుడి కూడా ఉంది.
అవునండి,
వారు కూడా ఇక్కడికి వచ్చి జువ్వలపాలెం రోడ్లో కొనుగోలు చేస్తారు. ఇప్పుడు ఎలా ఉందండి స్పందన?
ఇప్పుడు బాగా నచ్చుతుందండి అందరికీ. అంటే నేను ఎప్పుడూ చేసే వర్క్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించేస్తున్నాను అనేసరికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంత అదొకటే కాకుండా ప్రతి కూపన్కి వాల్యూ ఇస్తున్నాను కదా, చూపిస్తాను.
ఒకసారి మనం డ్రెస్సులు కూడా చూపిద్దాం.
అలాగేనండి. చిన్న చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీ నుంచి చేస్తున్నామండి మనం.
ఏ వయసు ఉన్న పిల్లలకంటారు ఇవి? బట్
వన్ ఇయర్ బేబీ నుంచి డిజై మనమే డిజైనింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిస్తాం. కస్టమర్కి నచ్చినట్టు కూడా మనం చేసిస్తామండి.
ఇవన్నీ కూడా మీరు మీ వర్క్ ఉంది, మీ మీ వర్కే, మీ మిషన్ల మీద తయారైన బట్టలు ఇవన్నీ.
ఇవన్నీ మనం చేసి మన వర్కేనండి మొత్తం, మన మెటీరియలే, మన ఎంబ్రాయిడింగ్ మొత్తం అంతా మనదేనండి.
ఇవైతే చిన్నపిల్లలకి ఏ వయసు ఉన్న వరకు అండి
చిన్నపిల్ల వన్ ఇయర్ బేబీ నుంచి సిక్స్ ఇయర్స్ బేబీ దాకా కూడా మనం చేస్తున్నామండి.
ఇవన్నీ కూడా మనకి ఇదవుతాయి.
అన్నీ కూడా చేసిస్తున్నామండి.
వీటిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
అన్నీ మెటీరియల్ మొత్తం డైయింగ్తో పాటు డిజిటల్ ప్రింట్ అన్నీ మనం వేసి చేస్తున్నామండి.
అదేనండి అది
ఇవన్నీ కూడా అలాగేనండి. ఇదిగోండి డిజిటల్ ప్రింట్ అండి. ఇది కొత్త స్టాకేనండి, కొత్త స్టాకేనండి.
కొత్త స్టాక్ ఇలా ఉందండి మొత్తం అంతా కొత్త ఈ మధ్య వచ్చిన స్టాకు
సిక్స్ మంత్స్ లోపు చేసినాయండి ఈ వర్కులన్నీ మనం.
ఇవన్నీ కూడా.
అంటే డిజిటల్ ప్రింట్ మనమే కదా భీమవరాన్ని కొత్తగా పెట్టింది.
అవును, ఇవేంటండి ఈ బ్లౌజెస్?
ఇవి రెడీమేడ్ బ్లౌజెస్ అండి. ఇవేమో మెటీరియల్ అండి, మొత్తం మెటీరియల్ మన దగ్గర స్టాక్ ఉంటుంది.
ఓకే, స్టాక్ ఉంటుంది.
ఇవన్నీ కుట్టేసిన బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకుని వాళ్ళు ఎలా డిజైనింగ్ కావాలంటే వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ ప్రకారం చేసిస్తాం.
ఇవన్నీ ఇవి ఓకేనండి.
మేము ఓన్గా కూడా కొన్ని కుట్టేసి ఉంచుతాము. వాళ్ళు అప్పటికప్పుడు అర్జెంటుగా బ్లౌజెస్ కావాలి, ఏమన్నా కుట్టేసినవి కావాలని వస్తూ ఉంటారు, వేరే శారీస్ మీద మ్యాచింగ్ అలా కూడా తీసుకోవడానికి అవైలబుల్.
మీకు మామూలుగా ఈ శారీస్కి వచ్చేటప్పటికి వైట్ క్లాత్, వైట్ వాళ్ళు ఈ వస్త్రాలు తెచ్చుకుంటే వాటి మీద మీరు ఏది కావాలో డిజైన్ అది వేసి పెడతారు.
ఏ డిజైన్ కలితే ఆ డిజైన్ డిజైన్ డిజిటల్ ప్రింట్ వేస్తామండి.
డిజిటల్ ప్రింట్ అండి.
మనకి డిజిటల్ ప్రింట్ అనేది మన షాప్లో మాత్రమే అవ అవకాశం ఉంటుందండి ఇక్కడ భీమవరం.
మీ దగ్గర లేటెస్ట్ మిషన్స్ ఉన్నాయంటారు?
Latest machine, digital print machine ఉందండి. లేటెస్ట్ మిషన్ సిక్స్ మంత్స్ అయిందండి అది కూడా వచ్చి మనకి.
అవి కూడా వచ్చి సిక్స్ మంత్స్ అయింది.
అవునండి.
అంటే ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు మన పెద్ద పెద్ద షాపుల్లో అండి ఇవి చేతి వర్కు ఇవన్నీ కూడా ఎక్కువగా ఇప్పుడు చేతి వర్క్కి అట్లాగే వీటికి కూడా మగ్గం వర్క్కి చేస్తున్నారు.
మగ్గం వర్క్ అవి చేస్తారు. అవును.
ఏ పండగలు వచ్చినా లేకపోతే పెళ్ళిళ్ళైనా పేరెంటాళ్ళైనా కూడా వారు దానికి ప్రిపేర్ చేస్తున్నారు. దానికోసం డబ్బు కూడా ఎంతో ఖర్చు పెడుతున్నారు కూడా.
అవునండి.
ఇప్పుడు అవన్నీ కూడా మీకు ఆర్డర్లు వస్తున్నాయా?
వస్తున్నాయండి. మనం మగ్గం work, computer embroidering, tailoring, digital print అన్నీ చేస్తామండి.
ఇంత ఎస్టాబ్లిష్డ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం?
నేనైతే fifteen years six twenty years నుంచి చేస్తున్నాను. ఇక్కడ భీమవరాన్ని పెట్టి మాత్రం త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి.
అయితే ఇప్పుడు మరి మీరు కొత్తగా ఇప్పుడు ఈ ఇది ఇప్పుడు ఇది ఆఫర్లు పెట్టారు కదా, ఈ ఆఫర్లు దేనికోసం పెట్టారు అసలు మామూలుగా అయితే?
అంటే మనం డిజిటల్ ప్రింట్ పెట్టాను కదండి నేను. డిజిటల్ ప్రింట్ అందరికీ ముందు తెలియాలని ఫస్ట్, ఇంకా కస్టమర్స్ అందరికీ అందుబాటు ధరల్లో కూడా ఇంకా తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టానండి.
అంటే ఖాతాదారులు మరింత చేరువ చేసుకోవడం కోసం మరింత మంది ఎక్కువ మంది అంటే కొత్త ఖాతాదారులు కూడా ఉంటారు కదండి.
అంతేనండి. వాళ్ళకి ఇంకా ఇంకా వాళ్ళకి కూడా అందుబాటుగా వర్క్ చేయాలనే ఉద్దేశంతో నేను పెట్టాను.
ఇవేంటండి ఇవి?
ఇవన్నీ మెటీరియల్సేనండి. ఇవేమో రెడీమేడ్ డ్రెస్సులు ఇవి, అవి పైన అన్నీ మెటీరియల్, వెల్వెట్ ఇవన్నీ మెటీరియల్స్ అండి. ఇది ఆర్గంజా, క్రేపు మొత్తం అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
మీ దగ్గర ఈ ఇట్లాంటివన్నీ ఆర్డర్ మీద ఎక్కడెక్కడికి పట్టుకెళ్తూ ఉంటారండి మన రాష్ట్రంలో, ఇంచుమించు మన జిల్లాలో?
మనకి హైదరాబాద్ ఒకళ్ళు తీసుకుంటారు, హోల్సేల్గా తీసుకుంటారు. విజయవాడ, మనకి ఈ మధ్యనే ఉప్పాడ ఆర్డర్ కూడా హోల్సేల్ ఆర్డర్ వచ్చిందండి.
ఉప్పాడ కూడా వచ్చిందండి.
ఉప్పాడ కూడా వచ్చిందండి.
ఇవేంటండి ఇవి శారీసా?
అవి శారీస్, ఉప్పాడ శారీస్ ఇలా తీసుకున్నారండి.
ఇవన్నీ ఏంటండి ఇవి? ఏ క్లా ఈ క్వాలిటీ?
ఇవి మామూలుగా రెడీగా చేసిన శారీస్ అండి. ఇవి డిజిటల్ ప్రింట్ వేసిన శారీస్ అన్నీ అక్కడ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్ వేసిన శారీ ఏమంది.
డిజిటల్ ప్రింట్ అండి.
ఇది కూడా డిజిటల్ ప్రింట్ వేసాం.
ఓకే,
ఉప్పాడ శారీ ఇలా తీసుకురామ్మా.
ఉప్పాడంటే ఫేమస్ కదండి అక్కడ.
వాళ్ళు కూడా ఇప్పుడు మనకి డిజైన్స్ డిజిటల్ ప్రింట్ ఆర్డర్స్ ఇస్తున్నారండి.
మీకు ఆర్డర్ ఇస్తున్నారా ఇవి ఉప్పాడండి ఇవి?
ఇవ్వండి మొన్న ఇచ్చారు. ఉప్పాడ శారీస్ మీద కూడా మనం డిజిటల్ ప్రింట్ వేస్తున్నామండి.
ఇవి మేడం ఇవి ఎంత ఉంటాయి క్లాత్? ఇది ఈ ఉప్పాడ శారీ ఉంది, ఉప్పాడ శారీ అంటే చాలా ఖరీదైన శారీస్ అంటారు కదా, ఇది ఎంత అండి?
మరి డిజిటల్ ప్రింట్ కూడా కాస్ట్లీయే కదండి. ఇది ఇది ఇరవై ఎనిమిది వందలు అంటండి వాళ్ళు చెప్పారు.
ఇది ఎంత ఉంటుంది వాల్యూ వాళ్ళది? మనం ఇది డిజిటల్ ప్రింట్ అది వేసి
వాళ్ళ ప్రైస్ వేసిన తర్వాత వాళ్ళు ఇంకా ఏ ప్రైస్కి సేల్ చేసుకుంటారో మనకు తెలియదు, అది మనకు తెలియదండి, వాళ్ళ ఇష్టం.
ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు బాగా. అంటే మీరు డిజిటల్ ప్రింట్ దీని మీద వేసి వాళ్ళకి ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఇచ్చేస్తామండి. ఇదిగోండి
ఆ డిజిటల్ ప్రింట్ కూడా ఎంపిక ఎవరిది మీద ఉంటుందో వాళ్ళది ఉంటుందా?
వాళ్ళది మనది కూడా మనం డిజైన్స్ కొన్ని ఇస్తాము, వాటిలో నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటారు.
ఓకేనా.
ఇదిగోండి ఇది ఆర్గంజా, ఇది సారీ ఇది లెనిన్ కాటన్ అండి. ఇది ఇదిగోండి లెనిన్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ వేయమని ఇచ్చారు మనకి, వేయమని.
దీని మీద మీరు ప్రింటింగ్ చేస్తారు.
ఇవన్నీ ఇంచుమించు ఒక ఫిఫ్టీ శారీస్ పైన ఇచ్చారు మనకి. ఇవన్నిటి మీద డిజిటల్ రీసెంట్గా వచ్చినాయండి మొన్నే.
ఇవన్నీ రీసెంట్గా వచ్చినాయి అంటారా? ఈ కూపన్ వల్ల ఏమైనా ప్రభావం ఉందా?
ఇది కూపన్ వల్ల వచ్చిన ప్రభావమేనండి.
మొత్తం మీకు రెస్పాన్స్ బాగానే ఉంది.
కూపన్ ఇచ్చిన తర్వాతే ఫోన్ చేసి మరి ఇచ్చారు.
మీకు పండగలు అవి దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా మీకు వర్క్ లోడ్ బాగా పెరుగుతుందేమో అయితే, ఏమండి?
అవునండి, అవ్వాలనే కదండి ఇంత మనం చేసేది కూడా. ఈ మెయిన్ డిజిటల్ ప్రింట్ మన దగ్గర ఉందనే విషయం తెలియటం కోసం కూడా నేను ఆలోచిస్తాను.
అదేనండి. ఈ షోరూమ్ అయితే తర్వాత మరి దీన్ని ఎట్లా వినియోగిస్తారు? ఇప్పుడు ఇది ప్రస్తుతం అయితే మీరు ఇక్కడున్న ఈ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా ఈ ఆఫర్ మీద మీరు ఆఫర్ తోటి క్లియర్ చేస్తున్నారు. తర్వాత ఏం చేస్తారు ఇక్కడ?
తర్వాత ఇన్స్టిట్యూట్ కూడా పెడుతున్నానండి ఇందులో.
ఇక్కడ ఇన్స్టిట్యూట్ పెట్టాలనే ఉద్దేశంతో మీరు,
ఇన్స్టిట్యూట్ ఇక్కడ ట్రైనింగ్ ఉంటుంది, ప్రాక్టికల్ ఉంటుంది, బే మొత్తం బే థీరీ ప్రాక్టికల్ ప్లేస్మెంట్ కూడా మనమే ఇద్దామని ఉద్దేశం అండి.
ఎందుకంటే ఈ ప్రాంతంలో అవసరం లేండి మనకి, ఎందుకంటే చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు కానీ ఇట్లాంటివి నేర్చుకోవటం లేదు.
అవునండి, మన దగ్గరే నేర్చుకున్న వాళ్ళకి అవసరమైతే మేమే ప్లేస్మెంట్ ఇద్దామని ఉద్దేశంతో ఇన్స్టిట్యూట్ పెడదాం అనుకుంటున్నాం.
వెరీ గుడ్, మంచి పని అండి. ఎందుకంటే
ఇక్కడ వర్క్ ఎలాగో మన దగ్గర ఉంటుందండి, ఏంటి కస్టమర్కి అందుబాటు ధరలోకి మనం వర్క్ చేస్తున్నాం, అందుకని ఇన్స్టిట్యూట్ పెట్టాలన్న ఆలోచన బాగా ఉంది.
అదేనండి. ఇవన్నీ ఏంటి మేడం?
ఇవేనండి ఆఫర్లో పెట్టిన శారీస్.
ప్రైజ్లో మీకు థర్డ్ ప్రైజ్ వరకు, ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఏమో మీకు digital embroidery computer embroidery machine ఉంది.
Computer embroidering machine, ఎలక్ట్రికల్ బైక్ అండి.
సెకండ్ వచ్చేది బైక్ ఉంది. థర్డ్ వచ్చేటప్పటికి
థర్డ్ ప్రైజు ఒక శారీ అండి, టెన్ థౌజండ్ రూపీస్ శారీ ఉంటుంది. ఫోర్త్ ప్రైజ్ ఫైవ్ థౌజండ్ ఉండొచ్చు, ఫైవ్ థౌజండ్, ఎయిట్ థౌజండ్ అలా అన్నీ sixth prize, seventh prize, ఎయిత్ ప్రైజు అలా రెండు వందల రెండు ప్రైజులు ఉంటాయి.
అలా రెండు వందల ప్రైజెస్ ఉంటాయి
అంటే కూపన్స్ రెండు వందల రెండు కూపన్స్ తీస్తామండి లక్కీ డ్రాలోంచి.
తీస్తారు. ఈ కూపన్స్లో మేడం మీరు ఓన్లీ శారీస్ ఇస్తారా, ఇంకా డ్రెస్సులు కూడా ఇస్తారా?
డ్రెస్సులు కూడా ఇంక్లూడింగ్ అండి. ఇదిగో లంగావోణి సెట్ వస్తుంది, ఈ డ్రెస్ వస్తుంది, ఇవన్నీ కూడా ఆ కూపన్స్లో తీసి డ్రెస్సెసేనండి.
శారీస్తో పాటు ఈ షోరూంలో ఉన్న డ్రెస్సులు, వివిధ డ్రెస్సులు
ఆ కూప్ డ్రెస్సెస్ కూడా అన్నీ కలిపి నేను రెండు వందల రెండు లక్కీ డ్రాలు తీస్తానండి.
తీస్తారు. అదండి.
రెండు వందల రెండు లక్కీ డ్రాస్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుందండి. లక్కీ డ్రాలో రాని వాళ్ళందరూ కూడా మా దగ్గరికి శారీ డ్రెస్సులు తెచ్చుకోవచ్చు. మేము అన్నీ కూడా ఇదిగో డిజిటల్ ప్రింట్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి చేస్తాం.
ఓకే. ఒకవేళ ఆ ఐదు వందల రూపాయలకి టోకెన్కి బహుమతి లభించకపోయినా వాళ్ళ టోకెన్ తెచ్చుకుంటే
ఆరు వందలు ఆరు వేల ఆరు వందల నుంచి ఆరు వేల వరకు వాళ్ళు బిల్ చేసుకోవచ్చు. మేము మాత్రం త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు మాత్రమే బిల్ ఛార్జ్ చేస్తాం.
అది మీ
అది కూడా డిజిటల్ ప్రింటు, కంప్యూటర్ ఎంబ్రాయిడింగు, టైలరింగ్లో సర్వీస్కి మేము ఓన్లీ సర్వీస్ అండి.
ఓన్లీ సర్వీస్ అది.
ఇదిగోండి డిజిటల్ ప్రింట్ ఉంది, వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి డిజిటల్ ప్రింట్ వేయించుకుంటారు.
ఓకే,
ఇది ఈ ఆఫర్లో లక్కీ డ్రా తగలని వాళ్ళకి నేను సెవెన్ ఫిఫ్టీకి మాత్రమే వేస్తాను డిజిటల్ ప్రింట్.
అంతే. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఇస్తారు,
అంత అవకాశం. లేదా వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవటం కుదరట్లేదు అనుకోండి, మనం వాళ్ళు మన కూపన్ మనకి ఇచ్చేస్తే ఆ కూపన్ వాల్యూ ఒక టైలరింగ్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కానీ ఫ్రీగా చేసి ఇచ్చేస్తాం.
చేస్తారు.
ప్రతి కూపన్కి వాళ్ళకి ఫుల్ అమౌంట్ పూర్తిగా వాళ్ళకి అందుబాటులోకి వచ్చేస్తుంది.
ఓకే మేడం, ఇవి ఏంటండి ఇవి ఇవి కూడా ఏంటి చెప్పండి.
ఇవి డ్రెస్సెస్ అండి, మనం కుట్టిన డ్రెస్సులు అండి ఇవి.
ఇవన్నీ కూడా మీరు
మేము డిజైనింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సెస్ అండి ఇవి.
ఓకే,
ఇదిగోండి,
ఇవన్నీ మీరు డిజైన్ చేసినవే.
ఇవి మేము డిజైనింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సులు అండి.
ఓకే, ఇవి కూడా ఎంత ఉంటాయండి వాల్యూ?
ఇవి ఇవి కూడా టెన్ థౌజండ్ బిలో అన్నీనండి.
బిలో పదివేలు, పదిహేను వేలు, ఐదు వేలు అట్లా ఉంటుంది.
పది టెన్ థౌజండ్ బిలో అండి అన్నీ, after కాదు.
Below ten thousand, below ten thousand.
అవునండి, బిలో టెన్ థౌజండ్ కదండి, టెన్ థౌజండ్ బిలో డ్రెస్సెస్ అండి ఇవన్నీ.
ఇవి మామూలుగా ఈ కాలేజీ పిల్లలకి వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి.
వాళ్ళకి అందుబాటులో టూ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయండి. అంటే ఇవి లక్కీ డ్రాలో పెట్టామనుకోండి వాళ్ళకి మెజర్మెంట్కి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో నేను లక్కీ డ్రాలో వీటిని పెట్టట్లేదు.
ఇప్పుడు ఇవి లక్కీ డ్రాలో లేవండి.
లేవండి. ఇప్పుడు ఈ డ్రెస్ ఉందండి, లక్కీ డ్రాలో పెడతాను. ఏ పెద్దవాళ్ళకన్నా లక్కీ డ్రా తగిలితే ఈ డ్రెస్ వాళ్ళు ఏం చేసుకుంటారు?
మరి ఇవి ఏం చేశారు? వీటి ఆఫర్లో మీరు ఇందాక చెప్పినట్టుగా సేల్ చేస్తారు.
ఇవి నేను ఆఫర్లో సేల్ చేస్తున్నాను, సేల్ చేస్తున్నాను.
కూపన్ తెచ్చుకున్నవారు
కూపన్ తెచ్చుకున్న వాళ్ళకి ఈ ఆఫర్కి ఎటువంటి సంబంధం లేదండి. ఇది ఓన్లీ జస్ట్ ఆఫర్లో నేను తగ్గించి అమ్ముతున్నానండి.
తగ్గించి అమ్ముతారు.
ఆఫర్లో జస్ట్ సర్వీసు సర్వీస్ ఫ్రీ ఇస్తున్నానండి నేను.
ఓకే,
సర్వీస్ అంతా కూడా free service plus fifty percent offer service ఇస్తున్నామండి.
అది అయితే మేడం ఇప్పుడు అంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు దీనికి మీరు ఈ కూపన్స్ పెట్టారు, రెండు వందల రెండు ప్రైజెస్ పెట్టారు. అయితే వీటికి కాలపరిధి ఏంటండి, ఎప్పటి వరకు?
సిక్స్ మంత్స్ అండి. సిక్స్ మంత్స్లో వాళ్ళు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు.
అంటే సిక్స్ మంత్స్ లోపు మనకు వాళ్ళు తెచ్చుకుంటే
మనం వర్క్ చేసిస్తాం. మన కూపన్ లక్కీ డ్రా తీసేసిన తర్వాత లక్కీ డ్రా నవంబర్ ఫోర్టీన్త్ తర్వాత అనౌన్స్ చేస్తానండి.
లక్కీ డ్రా ఎప్పుడు ఉంటుంది అంటున్నా? మీరు అనౌన్స్ చేస్తారు. ప్రస్తుతం అయితే డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదు,
నవంబర్ లేదండి, ఇంకా నవంబర్ ఫోర్టీన్త్ తర్వాత నేనే అనౌన్స్ చేస్తానండి.
అనౌన్స్ చేస్తారు. నవంబర్ ఫోర్టీన్త్ వరకు కూడా మీరు కూపన్లు అమ్ముతూనే ఉంటారు, ఇస్తూనే ఉంటారు.
ఇస్తానండి.
అదే మీది ఏదైతే మీ ఒక టార్గెట్ ఉంటుందో చేసే పని.
సంక్రాంతి సీజన్ కోసం చేసే పని కదా ఇది.
అవునండి, నవంబర్ అంటే సంక్రాంతి ఇంకా ఉంటుంది కాబట్టి, జాన్యువరిలో కాబట్టి మీకు సంక్రాంతికి వీళ్ళందరూ బట్టలు తొడుక్కోవడానికి మీరు ఇస్తారా?
నవంబర్ ఫోర్త్ అప్పుడు వర్క్ వాళ్ళు చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా. ఇచ్చేస్తామండి, కన్ఫర్మ్.
ఖచ్చితంగా.
అయితే ఏమైనా కానీ ఈ ఆఫర్ అయితే చాలా మంచి ఆఫర్.
అవునండి.
ఎందుకంటే ఏ ఎలా చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా మీకు ఐదు వందల రూపాయలకి తక్కువ ఏమీ లేవు ఇక్కడ.
అసలు లేవండి.
అన్నీ మీకు డబుల్ డబుల్ ఉన్నాయి, ఇంచుమించు అంతే క్వాలిటీ క్వాంటిటీ కూడా ఉంది.
మేము tailoring, computer embroidering, digital print వాళ్ళు తెచ్చుకున్న వేసిస్తాం. మా దగ్గర ఉన్న మెటీరియల్ మీద వేయమన్నా వేసిస్తామండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో చేసి పెడతామండి.
ఇప్పటివరకు రాధా డిజైన్స్ వారు చెప్పిన ఆఫర్ల సంగతులన్నీ ఎంతో చక్కగా ఈ ఆఫర్లు కూడా మీకు వినసొంపుగా మీ కుటుంబ సమేతంగా తీసుకోవడానికి అవకాశం ఉన్న అన్ని డ్రెస్సెస్ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒక్క కూపన్ కొంటే చాలు, ఐదు వందల రూపాయలు ఎట్టి ఒక కూపన్ కొంటే చాలు, మీ ఇంటి ఇంటిలో మీ పిల్లలకు కానీ అలాగే మీ ఇంట్లో ఉన్న మరికొంతమంది ఆడబడుచులకు కానీ అందరికీ కూడా అనువైన అనువైన శారీసు, బ్లౌజెస్ ఇవన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. ఐదు వందల రూపాయల విలువకు తగ్గ ఏ వస్తువు కూడా ఇక్కడ లేదు. అన్నీ కూడా డబుల్ త్రిబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇటువంటి సదావకాశాన్ని పొందాలంటే మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకెందుకు ఆలస్యం, రాబోయే దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్, విందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇవన్నీ మీకు కవర్ అయిపోవాలంటే ఒక్కసారి వచ్చి ఈ రాధా డిజైనర్స్లో ఈ కూపన్ కొంటే చాలండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా వెంటనే వచ్చేయండి, ఈ కూపన్ కొనుగోలు చేయండి, మీరు అదృష్టవంతులు కండి. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.